హలో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే మిత్ర, అరవింద, జయదేవ్, మనీషా, దేవయాని వీళ్ళంతా ఒక దగ్గర నించొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అరవింద అంటుంది, అసలు మరీ అచ్చు గుద్దినట్టు లక్ష్మిలాగే ఉంది ఏంటి అమ్మాయి అని చెప్పి అంటూ ఉంటే జయదేవ్ అంటారు, మన లక్ష్మియే మరో రూపంలో వచ్చిందా అని నాకెందుకు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే ఇటు మనీషా అందుకొని అసలు తను లక్ష్మియే అని నా డౌటు అని చెప్పి మనీషా అంటుంది. పక్క మిత్ర కూడా ఇలా చెప్తూ ఉంటాడు, తన కళ్ళు అచ్చు గుద్దినట్టు లక్ష్మి కళ్ళలాగే ఉన్నాయి. అసలు అన్నిటికన్నా ముఖ్యం తన స్పర్శ. ఇందాక తనకి సెకండ్ ఇచ్చాను కదా, అసలు లక్ష్మిని పట్టుకున్నప్పుడు నాకు ఏ ఫీల్ వస్తుందో సేమ్ అదే ఫీల్, అదే స్పర్శ నాకు ఈ సంయుక్తని పట్టుకున్నప్పుడు కలిగింది అని చెప్పి మిత్ర చెప్తూ ఉంటాడు. ఆ స్పర్శ ఖచ్చితంగా లక్ష్మీదే అని మిత్ర చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటే అప్పుడు వివేక్ అదే టైంకి వచ్చి, నువ్వు చెప్తుంది నూటికి నూరు పాలు నిజమన్నయ్య, తను డెఫినెట్గా లక్ష్మీ వదినే అని వివేక్ చెప్తాడు. మరి డైవర్ట్ చేయడానికి ఈ విధంగా వివేక్ ఏమైనా ప్లాన్తో వచ్చాడా అర్జున్ ఏమైనా చెప్పడంతో, లేదంటే ఇంకేంటనేది మనం కమింగ్ ఎపిసోడ్లో క్లియర్గా తెలుసుకుందాము. కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.